Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఈరోజు మన ఛానల్ అయితే చికెన్తో స్పెషల్గా పిల్లలకి నచ్చేటట్టుగా స్నాక్స్ అయితే చేయబోతున్నాను. మీరు ఎప్పుడైనా చికెన్ ఎక్కువగా తెచ్చేసుకొని కొద్దిగా మిగిలిపోయింది అనుకుంటే పిల్లలకి స్పెషల్గా స్నాక్స్ ఇలా చేసేవ్వండి, చాలా ఇష్టపడి తింటారు. చికెన్ కర్రీ గ్రేవీలతో కన్నా ఇలాగ స్నాక్స్లా చేసి పెడితే తింటారండి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ చికెన్ని పసుపు వేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఈ చికెన్ను మొత్తం మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులోకి రెండు బ్రెడ్ స్లైసెస్ అయితే ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఒక చెంచా వరిపిండి అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ అనేది వేసుకోవాలి. లేదు అనుకుంటే ఒక కోడిగుడ్డు చితక్కొట్టి వేసుకున్న పర్వాలేదండి. ఇక్కడ అయితే నేను నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి, కైమాలాగా. చూసారా, ఇలాగా నీళ్ళు ఎక్కడ వేసుకోకూడదండి. నీళ్ళు లేకుండా ఆయిల్ లేదు అనుకుంటే, ఆయిల్ వద్దనుకుంటే ఒక కోడిగుడ్డు చితక్కొట్టి వేసుకున్నా సరిపోతుంది ఒక పావు కేజీ చికెన్కి. ఇక్కడైతే నేనైతే పావు కేజీ చికెన్కి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే ఒక స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నానండి. చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా ఉంటుంది కదా, అదైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు, అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవటం వల్ల కారం అయితే తక్కువ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసినట్టుగా బాగా కలిపేయాలి. పావు కేజీ చికెన్కి ఎంత ముద్ద వచ్చింది చూసారు కదా. చక్కగా బ్రెడ్ వేసుకున్నాము, వెల్లుల్లిపాయలు వేసుకున్నాము. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే ఒక్కటి ఒక్కటికి ఇస్తే నాలుగైదు కూడా ఇష్టపడి తింటూ ఉంటారు. చూసారు కదా, ఇప్పుడు బాగా కలిపేసిన తర్వాత నేనైతే ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని చేతికి ఉండ వచ్చినంత వరకు కలుపుకున్నాను. ఇలాగైతే చూసారు కట్లెట్లా చేశాను కదా, ఇలా ముద్ద వచ్చినట్టు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ స్లై సైడు అన్నీ కట్ చేసేసుకున్నానండి, ఎందుకంటే బ్రెడ్ క్రమ్స్ కోసం. ఇలాగైతే ఒక ఐదు ఆరు బ్రెడ్ పీసులు తీసుకొని సైడ్ పీసెస్ అన్నీ కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. బ్రెడ్ క్రమ్స్ ఇలాగైతే రెడీ చేసేసుకున్నానండి. ఇదైతే ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ అయితే మనకి రెడీ అయిపోయినాయి కదా, పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రెడ్ పీసులు సైడ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలాగ ఎడ్జెస్లు రౌండ్ కానీ లేదా స్క్వేర్గా కావాలంటే స్క్వేర్గా కానీ మనకు నచ్చిన షేప్లోనైతే కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ షార్ప్గా ఉన్న గ్లాస్ తీసుకొని చక్కగాన ఇలా షేప్స్ అయితే రౌండ్ షేప్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకొని రౌండ్ షేప్స్ బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదండి, అందులోకైతే ఎడ్జెస్ అంతా కూడా వాటర్తో తడి చేసుకొని చికెను పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే గారెలాగా ఇలాగ చేత్తోని అద్దుకొని ఇంకొక పీసుకి కూడా వాటర్ తడి చేసుకొని ఎక్కడ మనకి జాయింట్లు వదలకుండా ఇలా మీదన పెట్టుకొని చక్కగాన బర్గర్ లాగా తయారు చేసుకోవాలండి. సైడ్ అంతా కూడా వాటర్తోని మనం ఇలాగ నొక్కి పెట్టుకున్నాం అనుకోండి, లోపల ఉన్న స్టఫింగ్ ఏది బయటకు రాకుండా చక్కగా కవర్ అయిపోతుంది. ఇంకొక పీసు కూడా చక్కగా రౌండ్గా తడి చేసేసుకొని ఇందులో కూడా చికెన్ పీస్ అనేది కొంచెం మనం ముద్ద చేసి పెట్టుకున్నాం కదా, అలాగే ఉండలా తీసుకొని చక్కగా ఇలా గారెలాగా ఒత్తేసుకొని ఇంకొక బ్రెడ్ పీస్ని కూడా మీదన పెట్టుకోవాలి. తడి చేసేసుకొని రౌండ్గా తడి చేసేసుకోవాలండి, ఎడ్జెస్ అన్నీ కూడా బాగా కలిసిపోయినట్టుగా. చూసారు కదా ఇక్కడ చూపించిన విధంగా చక్కగా తడి చేసుకుంటూ ఇలాగైతే కవర్ చేసేసుకోవాలి, లోపల చికెన్ ఏది కూడా బయటకు రాకుండా. ఇలాగా అన్ని పీసులు కూడా రెడీ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక ఐదు పీసుల వరకు అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే రెండు కోడిగుడ్లు చితకొట్టి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని బాగా బీట్ చేసేసుకోవాలి స్పూన్తోని. ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనము బ్రెడ్తో తయారు చేసుకున్న కట్లెట్స్ లాగా ఉన్నాయి కదా, వీటిని అయితే ఎగ్ దీంట్లోని ముంచుకోవాలి. ఇప్పుడు అందులో నుంచి ఒక స్పూన్తో తీసుకొని బ్రెడ్ క్రమ్స్లోని అటు ఇటు కూడా డిప్ చేసుకోవాలండి. బ్రెడ్ క్రమ్స్ మొత్తం అటు ఇటు కూడా బాగా అంటుకున్నట్టుగా చక్కగా మనం ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. చూసారు కదా, రెండు పక్కలన ఇలాగ అతుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని ఇప్పుడు ఐదు వరకు అయితే చేసి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. అలాగే ఎగ్ లిక్విడ్లో కూడా మనం ఇలాగ అయితే అటు ఇటు కూడా డిప్ చేసుకోవాలి బాగాన, రెండు పక్కల ములిగేటట్టుగా చేసుకొని మళ్ళీ అందులోంచి స్పూన్తో తీసుకొని చక్కగా బ్రెడ్ క్రమ్స్లోని అటు ఇటు కూడా చక్కగా బ్రెడ్ క్రమ్స్ అంటుకున్నట్టుగా అటు ఇటు తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలాగైతే మొత్తానికి ఐదు కూడా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈలోపు మనం డీప్ ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసుకొని నూనె వేపుకున్నంత విధిగా ఒక హాఫ్ కేజీయో లేదా ఒక కేజీయో వరకు ఆయిల్ అనేది వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవాలి. ఇక్కడైతే ఒకటి ఒకటి కూడా నేనైతే ఇలా డిప్ చేసేసుకొని చక్కగా రెడీ చేసేసుకుంటున్నానండి. ఇంకా అయితే నాకు కొంచెం చికెన్ ముద్ద అనేది ఉండిపోయిందండి, కీమా ముద్ద కూడా ఇంకా చికెన్ కీమా ముద్ద కూడా ఎక్కువగా ఉండిపోయిందండి. దాన్ని ఇంకొక వెరైటీ కూడా చేసుకోవచ్చు సింపుల్గాన. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకొని ముందుగా చేసుకున్నవన్నీ కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అది కూడా ఏంటంటే మనము మాటిమాటికి అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. లేదంటే ఒక పక్క ఉంచేసుకున్నాం అంటే కలర్ పూర్తిగా మారిపోతుంది, లోపల చికెన్ అయితే వేగదు. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, అప్పుడే మనకు మంచి కలర్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా అటు ఇటు తిప్పుకుంటూ ఎంత బాగా అయితే వేయించుకుంటామో కలర్ కలరు మంచి టేస్ట్ టేస్ట్ లోపల కూడా బాగా చికెన్ అనేది ఉడికిపోతుందండి. మనం స్టవ్ దగ్గరే ఉండి వీటిని ఎక్కడ కలర్ పూర్తిగా మాడిపోకుండా చక్కగానే అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతాయి, మంచి కలర్ కూడా వస్తాయి. కానీ ఈ స్నాక్స్ అయితే పిల్లలకి చేసి పెట్టారంటే మాత్రం వదలకుండా తింటూ ఉంటారండి. ప్రతి సండే కాదు ప్రతిరోజు అడుగుతూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి, అంత నచ్చుతాయి కూడా. బయటతో కంపేర్ చేసుకుంటే ఈ ఫుడ్ అయితే చాలా బాగా నచ్చుతుంది పిల్లలకి. బయటను మనం చికెన్ ఎన్ని వెరైటీస్ తిన్నా ఈ ఫుడ్ అనేది ఇంకా వెరైటీ టేస్ట్ ఉంటుందండి. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయి కదా, చక్కగా రౌండ్ కూడా వచ్చాయి. డిఫరెంట్గా ఈ చికెన్తో మీరు ఇలా చేసి పెట్టారంటే పిల్లలు వదలకుండా తింటారు.
ఇప్పుడు ఒకటొకటి ఇలాగా తీసేసుకున్న తర్వాత కలర్ మారి చేసుకున్న కట్లెట్లన్నీ కూడా ఇలాగైతే వేయించేసుకోవాలండి. చూసారా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. చక్కగా ఇంట్లోనే మనం చేసుకునే తృప్తి ఉంటుంది. ఎన్ని కావాలంటే అన్నీ కూడా తినవచ్చు. చూసారా, ఇవన్నీ కూడా చేసుకున్న ఐదు కూడా ఇలాగ ఆయిల్లో ఒకటి ఒకటి వేసేసుకొని చక్కగా అయితే వేయించేసుకొని తీసేసుకోవాలి ఒక ప్లేట్లోకి. ఫ్లేమ్ అనేది ఎక్కడ కూడా హైలో పెట్టుకోకూడదండి, మీడియంలో పెట్టుకొని వేయించుకోండి. చూసారు కదా, ఇలాగైతే ఆయిల్ అయితే ఇలా వడకట్టినట్టుగా సైడ్కి పెట్టేసుకొని ఒకటి ఒకటి వేయించేసుకోవడమే. చూసారు కదా, ఇక్కడ ఒకటి ఒకటి అవుతుంది కదా, ఒకటి ఒకటి తీసుకుంటూ సైడ్లో ఉన్న నూనెలోని ఇంకొకటి ఇంకొకటి వేసి ఇలాగ మారుస్తూ వేయించుకోవాలండి. మాట మాటకి తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఈవెన్గా వేగి అన్నీ కూడా ఒకే కలర్లోకి వస్తాయి. లోపల చికెన్ కూడా బాగా కుక్ అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఒక సైడు బ్రౌన్ కలర్ అయితే బాగా వేగిపోయింది కదా, ఇటు అటు ఇటు తిప్పేసుకున్న తర్వాత వీటిలన్నిటిని కూడా బాగా వేయించుకున్నట్లు పక్కన పెట్టేసుకొని ఇంకొద్దిగా చికెన్ ముద్ద అనేది ఉండిపోయింది కదా, దాన్ని అయితే నేను ఇలాగైతే చూసారా గారెలాగైతే రెడీ చేసేసుకున్నానండి. వాటిల్ని మనము ఎగ్లో డిప్ చేసుకొని అలాగే బ్రెడ్ క్రమ్స్లో కూడా డిప్ చేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఆయిల్ ఆల్రెడీ హీట్గా ఉంది కనుక మనకి ఈజీగా వేయించుకోవడానికి కూడా ఈజీ అయిపోతుంది. బ్రెడ్లోనే చూపించాను, బ్రెడ్ లేకుండా కూడా చూపించాను. బ్రెడ్ లేకపోయినా కూడా చికెన్ ఈ విధంగా చేసుకొని బ్రెడ్ క్రమ్స్లోని ముంచుకొని కూడా మనం వేయించుకోవచ్చు. ఇక్కడ అదే ఆయిల్లోనే మిగతా ఉన్న చికెన్ కీమా ముద్ద ఉంది కదా, దాంతోనైతే ఇలాగ కూడా వేయించుకున్నామండి. అటు ఇటు తిప్పుకొని వేయించుకోవాలి. చూసారా, ఎంతో ఈజీ అయిన చికెన్ కట్లెట్లు మనం ఈజీలో ఈజీగా సింపుల్గా ఇంట్లో చేసేసుకోవచ్చు అండి. పిల్లలకి బాగా నచ్చుతుంది. చూసారా, మధ్యలోకి అయితే బాగా చికెన్ కుక్ అయిపోయింది, బ్రెడ్ కూడా బాగా వేగింది. పిల్లలైతే వదిలిపెట్టకుండా తినే స్నాక్స్ అండి. చికెన్తో వెరైటీ, మయోనైస్తో కానీ సాస్తో కానీ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ స్నాక్ రెసిపీ అయితే మీకు ఎలాగనిపించిందో కమెంట్లు అయితే చెప్పడం మర్చిపోండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. Bye.